అనుకుంటే పట్టుకొని పని చేయండి. ఇప్పుడు ఎవరైతే లీడర్స్ లక్ష తీసుకున్నారో లక్ష అందరికి కావాలి, కానీ చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి పోవాలి ఎంతమంది అనుకుంటారు? అందరూ అనుకుంటారు కదా, అనుకుంటారా లేదా? నేను ఒకసారి శైలి ఎప్పుడు స్వర్గానికి పోతాను అనుకున్నాను, ఎప్పుడు చేస్తారు మరి? పాయింట్ ఏంటంటే స్వర్గానికి పోవాలని అందరికీ ఉంది, కానీ సావాలని ఎవరికి లేదు. అవునా కదా? లక్ష హరి ఏసీ బంద్ చేసి సార్, లక్ష అందరికి కావాలి, కానీ లక్ష వస్తానికి ఏం చేయాలో అందరు రెడీగా లేరు. ఏ సార్ నువ్వు వెస్టీజ్లో ఐడి ఐడి తీసుకుంటే లక్ష వస్తా, ఏమైనా చేయాలా? చేయాలి. ఏం చేయాలో తెలవాలి. అంతకంటే ముందు వెస్టీజ్ ఏందో తెలవాలి. నేను మీకు కొత్త కొత్త సబ్జెక్టులు ఏం చెప్పను. నేను వెస్టీజ్లోకి ఎట్లా వచ్చినా, నేను దీన్ని ఎట్లా చూసినా చెప్తా. అది ఒకవేళ మీకు నచ్చితే ఒరే గింతే నా సార్ వెస్టీజ్ అనిపిస్తే మీరు కూడా చేయండి. బాగా గొట్టుగా ఉంది అనుకో సబ్జెక్టు తీసిపెట్టు, సరేనా? నా పేరు సైదులు, మాది తెలంగాణ, హైదరాబాద్కు ఒక నలభై కిలోమీటర్ డిస్టెన్స్ మా ఊరు ఉంటుంది. నేను డిగ్రీ చూసుకుంటూ రాసి పాస్ అయ్యాను. అది మన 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 బ్యాక్గ్రౌండ్. సో నేను మాట్లాడుతున్నా, మీరు ఇంటూరు అంటే నేను తోపును కాదు, తుపాకీని కాదు. జస్ట్ వెస్టీజ్లో మీకంటే ఒక అడుగు ముందు వచ్చిన, that's it. ఇది బిజినెస్ గొప్పది కాబట్టి నేను దీన్ని గట్టిగా పట్టుకున్నా. ఇప్పుడు సార్ మాట్లాడినట్టు ఇవన్నీ మనకు రావు, రైట్? అంత సీన్ మనకు లేదు. ఇది ఒక్కటే దేవుడు ఇచ్చిండు, దాన్నే లొడా లొడా మొత్తుకొని ఏదో నడిపిస్తున్నాం బండి అట్లా, రైట్? సో బిజినెస్లో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, నాలెడ్జ్ లేని వాళ్ళకి, చదువు ఉన్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి, అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ. ఇప్పుడు నా cheque per month six lakhs. B B madam ఆయమ్మ, స్కూల్ ఆయమ్మ, రెండో క్లాస్ చదువుకున్నది. పేపర్ మీద పెన్ను పెడితే రాయనికి రాదు, కానీ నెలకు నాలుగున్నర లక్షలు. ఎవరు గ్రేట్ ఇప్పుడు మా ఇద్దరిట్లలో? అమ్మ జీవితం. పవర్ ఆఫ్ పవర్ ఆఫ్ అది నేను చెప్పబోతున్నా. చాలా మంది ఏమంటాడు, సార్ నువ్వు లొడా లొడా మొత్తుకుంటున్నావు, నీకు బాగా మాట్లాడొస్తుంది, నాకు మాట్లాడనీకి రాదు, పైసలు ఎట్లా వస్తాయంటే, మాట్లాడనీకి రాకపోతే ఇంక జర తొందరగా వస్తుంది. మాట్లాడొచ్చినోడు ఏం చేస్తాడు? వచ్చినాను అన్ని పోస్తాడు. వచ్చినోడికి అన్ని అమ్లా, అలవీరా, బక్తాన్, రైస్ బ్రాన్ ఆయిల్, సిఎండి సిఎండి ఎవరికి కావాలి? నేను అదే ట్రై చేసిన స్టార్టింగ్లో, ఎవడు వస్తలేడు, ఎవరు చెప్పిన. మళ్ళీ నేను సబ్బు గురించి చెప్తే సబ్బు ఎట్లా తయారవుతారో అడుగుతున్నాడు. ఏం చెప్పాలి? ఇక తర్వాత మొదలు పెట్టిన సబ్బు.